చేశారు. ఫిబ్రవరి 9న రిలీజ్ అయింది. హిందీలో కూడా ఎంట్రీ ఇచ్చింది సత్యసాయి ఆర్ట్స్. ఈ బ్యానర్ పై నిర్మించిన రుస్లాన్ అనే మూవీ ఏప్రిల్ 26న రిలీజ్ కాబోతోంది. ఇందులో లీడ్ రోల్ ఆయుష్ శర్మ. ప్రముఖ నటులు జగపతి బాబు కూడా ఇందులో ఓ కీలక పాత్ర పోషించారు.
कुरान मैंने पढ़ी है, उसमें अल्लाह के बाद देश आता है और मेरा देश हिंदुस्तान है।
అంతేకాదు, లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి తెరతీసి సెన్సేషనల్ హిట్ సాధించిన ఖైదీ సినిమాను కూడా తమ సంస్థ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసి సూపర్ బ్లాస్టర్ అందుకున్నారు రాధామోహన్ గారు.
ఉన్నాము. Chintamaneni prabhakar గారికి గట్టిగా చప్పట్లతో వేదికపైకి ఆహ్వానం పలికిద్దాము. Bhairavam ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఇప్పుడే మనం ట్రైలర్ కూడా చూడడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి దెందులూరు ఎమ్మెల్యే గారికి వేదికపైకి ఆహ్వానం పలికేస్తున్నాము. కమాన్, ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు. నమస్తే సార్, హార్టీ హార్టీ welcome, స్వాగతం. సో ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ఆహ్వానం పలికేస్తూ సార్, మీ విషెస్ మా టీం కోసం.
ఈరోజు Bhairavam సినిమాని ఏలూరులో ట్రేజర్ లాంచ్ చేస్తున్నందుకు మా మిత్రులు మనోజ్ గారికి, మా ప్రియమిత్రులు రోహిత్ గారికి, సాయి సురేష్ గారికి, దీని యొక్క నిర్మాతకు, అదేవిధంగా సాంకేతిక నిపుణులకు, డైరెక్టర్ గారికి, ముఖ్యంగా ముగ్గురు హీరోల యొక్క అభిమానులకు ఇది సూపర్ సక్సెస్ అవ్వాలని, ఇది మీ యొక్క కెరియర్లో ఒక మంచి మూవీగా మిగలాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇది మా జిల్లాలో, మా ఏలూరులో, మా అందరి సమక్షంలో పెట్టినందుకు ప్రత్యేకంగా మీకు మా జిల్లా తరపున, మా తరపున మీకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.
Thank you sir, thank you so much. Time తీసుకుని ఇక్కడికి విచ్చేసి మా టీంని విష్ చేసినందుకు special thanks to you sir, thank you so much MLA గారికి. ఓకే, సో మనోజ్ గారు, రోహిత్ గారు, అసలు ట్రైలర్ చూసిన తర్వాత ఒక రేంజ్లో మేము ఎంజాయ్ చేసామండి ట్రైలర్ని మాత్రం. మేము యాక్చువల్గా మీకు కూడా తెలుసు, మిమ్మల్ని బిగ్ స్క్రీన్ పైన ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్న అభిమానులు. సో ఈరోజు ఇంత ఇంటెన్స్ క్యారెక్టర్స్లో ఇంత ఇంటెన్స్ ట్రైలర్ చూసిన తర్వాత ఆహా అనిపించింది అనమాట.